Welcome to our channel. రేపు ఎంతో విశేషమైనటువంటి వరలక్ష్మి వ్రతం. ఈ రోజు ఈ రాశి వారికి లక్ష్మీ కటాక్షం వరించబోతుంది. అత్యంత ఇష్టంగా జరుపుకునే వరలక్ష్మి వ్రతం త్వరలోనే రాబోతుంది. రేపు వరాలు ఇచ్చే చల్లని తల్లి అయిన వరలక్ష్మీదేవిని అందరూ విశేషంగా పూజిస్తారు. ఇక వరలక్ష్మి వ్రతం రోజు గురు శుక్ర కలయిక కారణంగా కొన్ని రాశుల వారికి అదృష్టం కలిసి రాబోతుంది. ఆగస్టు 8వ తేదీన వరలక్ష్మి వ్రతం రోజు అదృష్టవంతులు అవుతున్న రాశుల గురించి తెలుసుకుందాం. మేషరాశి వారికి యొక్క వరలక్ష్మి వ్రతం నుంచి అదృష్టం కలిసి వస్తుంది. గురువు, శుక్రుడు, కుజుడు ఈ రాశి వారికి సానుకూల ఫలితాలు ఇవ్వనున్నారు. వీరు ఈ సమయంలో అనేక మార్గాల్లో ఆదాయాన్ని పొందుతారు. వృత్తి, ఉద్యోగాలు, వ్యాపారాలు చేసే వారికి ఒక సమయం లాభదాయకంగా ఉంటుంది. ఈ సమయంలో పెట్టిన పెట్టుబడులు లాభాలను తీసుకొస్తుంది. మిథున రాశి వారికి వరలక్ష్మి వ్రతం రోజున అదృష్ట జాతకం అవుతారు. మిథున రాశి వారికి యొక్క సమయంలో ఆర్థిక ప్రయోజనాలు కలుగుతాయి. ఆకస్మిక ధనలాభానికి లోటు అనేది ఉండదు. షేర్లలో పెట్టుబడులు పెట్టిన వారికి లాభాలు వస్తాయి. విదేశీ సంపాదన అందుతుంది. ఈ సమయంలో అనేక మార్గాల ఆదాయం సమకూరుస్తారు. సింహరాశి వారికి యొక్క వరలక్ష్మి వ్రతం నుండి సానుకూల ఫలితాలు వస్తాయి. రాశి వారి సంపన్నులు కావడానికి మార్గం సుగమనం అవుతుంది. వృత్తి వ్యాపారాలు చేసేవారికి కలిసి వస్తుంది. ఉద్యోగాలు చేసేవారికి మంచి ఫలితాలు వస్తాయి. సింహరాశి వారి యొక్క సమయంలో ఏ పని చేసినా అద్భుతంగా ఉంటుంది. కన్యారాశి వారికి వరలక్ష్మి వ్రతం రోజు అనుకూలమైన ఫలితాలు రాబోతున్నాయి. ఈ యొక్క సమయంలో ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఆర్థిక సమస్యల నుంచి విముక్తి కలుగుతుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలు చేసే వారికి మంచి ప్రయోజనాలు కలుగుతాయి. ఆస్తి లాభం కలుగుతుంది. అన్ని విధాలా శుభదాయకంగా ఉంటుంది. వృశ్చిక రాశి వారికి వరలక్ష్మి వ్రతం రోజు అదృష్టం కలిసి వస్తుంది. రాశి వారి సమయంలో వివిధ మార్గాల నుంచి ఆదాయం సంపాదిస్తారు. ఎప్పటి నుంచో వసూలు కాని బాకీలు వసూలవుతాయి. షేర్లు, స్పెక్యులేషన్స్ లాభాలు కలుగుతాయి. ఆర్థిక సమస్యలు పరిష్కారం అవుతాయి. ధనుసు రాశి వారికి వరలక్ష్మి వ్రతం నుంచి బాగుంటుంది. వీరికి ఆర్థికంగా ప్రయోజనంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు పదోన్నతులు, ఇంక్రిమెంట్లు వస్తాయి. వృత్తి వ్యాపారాలకు అద్భుతంగా ఉంటుంది. సంపన్న కుటుంబం చెందిన వ్యక్తితో సంబంధము కుదురుతుంది. కుంభరాశి వారికి వరలక్ష్మి వ్రతం అద్భుతంగా కలిసి వస్తుంది. ఏ ప్రయత్నం చేసినా మీదే పైచేయి అవుతుంది. వడ్డీ వ్యాపారాలు చేసేవారికి అద్భుతంగా ఉంటుంది. లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి రాశి వారికి జీవితమే మారిపోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.